స్టార్ హీరోయిన్ సమంత ఈమె గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. అక్కినేని నాగచైతన్యను పెళ్లి చేసుకుని విడాకులు తీసుకున్న తర్వాత ఇన్నేళ్లకు స్పందించిన సమంత తాజాగా ఓ ఇంటర్వ్యూలో సమంత మాట్లాడుతూ. అయితే ఇప్పటి వరకు డివోర్స్ గురించి డైరెక్ట్గా మాట్లాడని Samantha for the first time విడాకుల గురించి సంచలన కామెంట్ చేసింది. ప్రజెంట్ ఆమె చేసిన వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న శామ్ మాట్లాడుతూ విడాకులు తీసుకున్న మహిళను సమాజం ఎలా చూస్తుందో నాకు బాగా తెలుసు. చాలా ఏళ్లు దీంతో నేను జీవించాను. నా గురించి ఎన్నో అబద్ధాలు పుట్టించారు. చాలా సార్లు అందులో నిజం లేదు అని అరిచి చెప్పాలని అనిపించేది. కానీ అది నన్ను ఆపింది ఏమిటంటే నేనే. అవును, నాతో నేనే మాట్లాడుకునేదానిని. ఒకరి జీవితం గురించి కథలుగా చెప్పాలని మీరు ఎంతో ఉత్సాహంగా ఉండొచ్చు. కానీ దాని నుండి ఏం పొందుతారు? అప్పటి వరకు మీకది ఆనందం ఇచ్చుండొచ్చేమో. ఆ తర్వాత మీరు ఎంత తెలివితక్కువ పని చేశారో మీకే అర్థమవుతుంది. అప్పుడు మిమ్మల్ని మీరే ద్వేషించుకుంటారు. ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. విడాకులు తీసుకోవడం మొదట బాధగా అనిపించింది. నా చుట్టూ ఉన్నది ముందులా లేదు, అంతా మారిపోయింది. అలా అని నేను మూలన కూర్చొని ఏడుస్తూ ధైర్యం కోల్పోలేదు. ఇంతటితో నా జీవితం ముగియలేదు. అది ముగిసిన చోటే మొదలవుతుంది. ప్రజెంట్ నేను హ్యాపీగా ఉన్నాను. మంచి వ్యక్తులతో పనిచేస్తున్నాను. నా జీవితంలో తదుపరి అధ్యాయం కోసం ఎదురుచూస్తున్నాను అని చెప్పుకొచ్చింది సమంత. సమంత మాటలు విన్న ఫ్యాన్స్ ఎంతో ఆనందిస్తున్నారు.
ఆల్ the బెస్ట్ శామ్ అంటూ నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు.